హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు కేవలం పసుపు గురించినటువంటి విశేషాలు తెలియజేస్తాను. అనుకోవచ్చు పసుపు చాలా మందికి తెలిసే ఉంటుంది, దీని నుంచి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పడం దేనికని. మీరు ఒకసారి ఈ వీడియో కనుక పూర్తిగా చూసినట్లయితే దీంట్లో మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి సమాచారాన్ని తెలుసుకోండి. ఇప్పుడు మనం చూసినట్లయితే పసుపులో ఎన్ని రకాలు ఉంటాయి, దాని యొక్క ప్రత్యేకమైనటువంటి ఉపయోగాలు ఏమిటి అనే విశేషాలని ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పసుపు చెట్టు ఒక మీటర్ ఎత్తు వరకు పెరిగే బహువార్షిక మొక్క అంటారు. దుంప వేరు కండాకృతిలో ఉంటుంది. పసుపు మన రాష్ట్రంలో కృష్ణా, తూర్పుగోదావరి జిల్లా, కడప, నిజామాబాద్ జిల్లాలో పండిస్తారు. పసుపుకి మన జీవితంలో, మన సంస్కృతిలో విడదీయరాని బంధం ఉంది. అన్ని శుభకార్యాల్లోనూ, అన్ని పవిత్రమైనటువంటి మంగళ కార్యాల్లోనూ ఖచ్చితంగా పసుపుని మన వాళ్ళు ఏదో ఒక రకంగా ఉపయోగిస్తూనే ఉంటారు. ఇది కొమ్ము పసుపు మరియు ముద్ద పసుపు రూపాల్లో దొరుకుతుంది. కొమ్ము పసుపును కూర పసుపు అని కూడా అంటూ ఉంటారు. ముద్ద పసుపును తల్లి పసుపు అని కూడా అంటూ ఉంటారు. ఇవి కాక ఇతర జాతులైనటువంటి కస్తూరి పసుపు చర్మ సౌందర్యానికి మనకు ఎక్కువగా స్త్రీలు వాడేటటువంటి చాలా రకాలైనటువంటి ఉత్పత్తుల్లో ఈ యొక్క కస్తూరి పసుపును అధికంగా ఉపయోగిస్తూ ఉంటారు. అడవుల్లో లభించేటటువంటి మాని పసుపును ఆయుర్వేదిక మందుల్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. దీని నుండి రసాంజనమును తయారు చేస్తారు కూడా. ఇప్పుడు దీని యొక్క ఉపయోగాలను మనం తెలుసుకుందాం. పసుపుకు వ్యాధి నిరోధక శక్తి అమితంగా ఉంటుంది. అలాగే దీంతో కుంకుమను కూడా తయారు చేస్తారు. ఈ విషయం కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది. మధుమేహం రోగులకు పసుపు ఉసిరిక చూర్ణం సమభాగాలుగా కలిపి ఐదు గ్రాములు భోజనానికి అరగంట ముందు సేవించినట్లయితే మధుమేహం అదుపులోకి వస్తుందని పరిశోధనలో నిపుణులు తేల్చడం జరిగింది. పసుపు చూర్ణాన్ని వేడి నీటిలో వేసి ఆవిరి పడితే జలుబు తగ్గుతుంది. చిటికెడు పసుపు తేనె కలిపి సేవించినట్లయితే ఎలర్జీ, దగ్గు, ఆయాసం ఇటువంటివన్నీ ఉపశమనం పొందుతూ ఉంటాయి. అలాగే పసుపు, వేపాకు, చందనం కలిపి మెత్తగా నూరి దానిని అమ్మవారు పోసి బొబ్బలు వచ్చినటువంటి ప్రదేశంలో రాసినట్లయితే ఆ నొప్పి, దురద తగ్గి క్రమక్రమంగా ఆ యొక్క తీవ్రత కూడా తగ్గిపోతూ ఉంటుంది. ముఖంలో కనిపించేటటువంటి వికారం కూడా తగ్గిపోతూ ఉంటుంది. గర్భకోశ వ్యాధులకు మరియు స్త్రీ వ్యాధులతో పాటు నెలసరి సరిగ్గా రాకపోయినటువంటి స్త్రీలకు కూడా పసుపు వాడడం వల్ల గర్భకోశానికి బలం చేకూరుతుంది. దీన్ని ఎలా ఉపయోగించాలి అంటే పసుపు చూర్ణం రెండు నుంచి మూడు గ్రాములు ఉదయం సాయంత్రం సేవించిన కడుపులో నురుపురుగులు కూడా నశిస్తాయి. జీర్ణశక్తి కూడా పెరుగుతుంది, రక్తహీనత తగ్గుతుంది. వెల్లుల్లిపాయలను ముక్కలుగా చేసి ఎండబెట్టి చూర్ణం చేసుకొని నిల్వ ఉంచుకోవాలి. ఈ పొడి వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అంటే వన్ అండ్ హాఫ్ గ్రామ్స్, అలాగే వన్ అండ్ హాఫ్ గ్రామ్ పసుపు, ఆవు పాలు ఒక గ్లాస్ తీసుకొని వీటిలో మరిగించి ఉదయం సాయంత్రం తాగుతున్నట్లయితే ఆస్మా, ఉబ్బసము తగ్గి రోగికి ఎంతో ప్రశాంతత కలుగుతుంది. పసుపు దుంపలు పది గ్రాములు పెరుగుతో కలిపి సేవించినట్లయితే కామర్ల సమస్య తగ్గిపోతుంది. పసుపు, వేప చిగుళ్ళు, తులసి రసం సమభాగాలుగా తీసుకొని మెత్తగా నూరి రాసినట్లయితే దీర్ఘకాలం బాధిస్తున్నటువంటి గజ్జి, చర్మ వ్యాధులు, శోభ మచ్చలు చాలా తేలిగ్గా నయమవుతాయి. కరక్కాయ చూర్ణము మరియు పసుపు కలిపినటువంటి ఈ మిశ్రమాన్ని కాళ్లకు రాసి కాళ్ళు పగిలిన చోట మీరు కనుక దీన్ని ఉపయోగిస్తున్నట్లయితే చాలా తేలిగ్గా సమస్య తగ్గిపోతుంది. నీళ్ళల్లో నడవడం మూలంగా ఏర్పడినటువంటి ఫంగస్ పాచి ఉపశమిస్తుంది అనమాట. అంటే చాలా మందికి నీళ్ళలో ఎక్కువగా నడిచినప్పుడు ఈ యొక్క వేళ్ళ సందుల్లో ఒక రకమైనటువంటి రాపిడి వల్ల కలిగినటువంటి ఇబ్బంది చేత బాగా దుర్వాసనతో కూడినటువంటి నొప్పి వస్తూ ఉంటుంది, చెడిపోతూ ఉంటుంది చర్మం. అలాంటి సమస్య అనేది చాలా తేలిగ్గా తగ్గిస్తుంది అనమాట. కొబ్బరి నీళ్ళలో పసుపు చందనము కలిపి ముఖానికి పట్టిస్తే ముఖం ప్రకాశవంతంగా తయారవుతుంది. పాల మీగడ యందు పసుపు నిమ్మరసం చేర్చి ముఖానికి పట్టించి ఒక గంట తరువాత నలుగు పిండితో కడిగేస్తే ముఖ సౌందర్యం చాలా అద్భుతంగా ఇనుమడిస్తుంది. అలాగే పసుపు వట్టి వేళ్ళు చందనం కలిపి సేవిస్తే చెమట దుర్గంధం తొలగిపోతుంది. ఈ సమస్య కొంతమందిలో ఎక్కువగా ఉంటుంది. దీనికి చాలా రకాలైనటువంటి ఔషధాలు వాడుతూ ఉంటారు. ఇంట్లో ఉండేటటువంటి ఔషధం చూసినట్లయితే పసుపు వట్టివేళ్ళు. వట్టివేళ్ళు మీకు దొరికినట్లయితే ఆయుర్వేద షాపులో అడగండి, మీకు దొరుకుతుంది. చందనం చాలా మంది తెలిసే ఉంటుంది. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే చర్మం కూడా నిగనిగలాడుతుంది. పసుపు నీళ్లతో తెల్ల బట్ట ముంచి కళ్ళ మీద వేసినట్లయితే కండ్ల కలకలు తగ్గుతాయి. పసుపు కొమ్ము నిప్పుల మీద కాల్చి దాని దాన్ని నమిలి తిన్నట్లయితే పంటి పోటు తగ్గుతుంది, నోటి పుండ్లు కూడా తగ్గుతాయి, నోరు శుభ్రమవుతుంది. పసుపు ఉసిరి సమంగా కలిపి నిత్యం ఐదు గ్రాములు ఒక టీ స్పూన్ ఉదయం సాయంత్రం సేవిస్తున్నట్లయితే మూడు నెలల్లో మధుమేహం తగ్గిపోతుంది. ఇంకా పసుపులో చాలా ఉపయోగాలే ఉన్నాయి. వీటిని మనం గమనించినట్లయితే ఈ యొక్క పసుపుని ఎక్కువగా చర్మ సౌందర్యానికి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్లో అమితంగా ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి పసుపుకు సంబంధించినటువంటి చాలా విశేషాలను అయితే తెలియజేశానని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.